Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
చీరాల మండలం ఈపూరుపాలెంలో బుధవారం రాత్రి సయ్యద్ ఆరిఫ్ అనే యువకుడు హత్యకు గురైన నేపథ్యంలో బుధవారం మృతుని కుటుంబ సభ్యులు నిందితులను వెంటనే అరెస్టు చేయాలంటూ చీరాలలోని గడియార స్తంభం వద్ద ఆందోళనకు దిగారు. చీరాల డీఎస్పీ జగదేవ్ నాయక్ నిందితులను వెంటనే పట్టుకుంటామని వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. అనంతరం చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు బాధిత కుటుంబానికి సంఘీభావంగా న్యాయం చేయాలంటూ రోడ్డుపై బైఠాయించారు. ఇటీవల కాలంలో చీరాలలో వరుస హత్యలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. వెంటనే నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని శ్రీనివాసరావు డీఎస్పీ జగదీష్ నాయక్ను కోరారు.
మూడు హత్యలు ఈ రోజు నిజంగా సోదరుడు చెప్పినట్టు చీరాల నుంచి ఈపురుపాలెం వెళ్ళడానికి 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు ఉంది. ఈరోజు ఒక ముస్లిం సోదరుణ్ణి అన్యాయంగా కారుల్లో కత్తులు పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో కారుల్లో కత్తులు పెట్టుకొని ప్రయాణించేటటువంటి చీరాల ప్రాంతంలో ఉందంటే ఇది ఏనాడైనా చరిత్రలో ఎప్పుడైనా ఉందా? మనం ఇన్ని రోజులు ముస్లింలు కానీ ఎస్సీ ఎస్టీ కానీ అందరూ కలిసి ఉంటాం. ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంది? ఒక వ్యూవర్స్ చూస్తే ఈపురుపాలెం ప్రాంతంలోనే ఒక మైనర్ బాలికని మానభంగం చేయడం జరిగింది. ఒక వృద్ధాప్యం ఉన్నటువంటి స్త్రీని మర్డర్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక మైనర్ బాలికుడు 17 సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఒక తండ్రి, డ్రైవర్గా వృత్తి నిర్వర్తిస్తున్నటువంటి తండ్రి ఈ రోజు ఇలాంటి సంఘటనలు ఇలాంటి ప్రాంతంలో జరుగుతున్నాయంటే మనం ఎప్పుడైనా చూసామా? మనకు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు పోయినాయి. ఇలాంటి సంఘటనలు మనం ఎప్పుడైనా చూసామా? ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా చూసామా? ఇలాంటి దారుణమైనటువంటి హత్యల్ని ఎప్పుడైనా మనం చూసామా? ఎవరైనా ప్రోత్సహించారా? ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? ఈ రోజు లా అండ్ ఆర్డర్ ఇంత క్షీణించడానికి గల కారణం ఏంది? ఈ 15 సంవత్సరాలుగా ఉన్నటువంటి యువకుడిని ఈ ప్రభుత్వం కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకువస్తుందా? అతనికి తండ్రికి ఏం భరోసా కల్పిస్తారా? రావాలి, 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 రావాలి.